ఓం నమో వెంకటేశాయ. భూపాలపల్లి భక్త మహాశయులకి ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. ఎల్లుండి 23వ తారీఖు నాడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా భూపాలపల్లి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసి, మరి భక్త మహాశయులకి అందరికీ కూడా వైకుంఠ ద్వార దర్శనం ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. మరి ఈ ఆలయము అందరం కూడా ట్రస్ట్ మెంబర్స్ అందరి సహకారంతో నిర్మించుకున్నటువంటి ఆలయం ఈ ఆలయం. ఇది అందరికీ సంబంధించినటువంటి ఆలయం కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజు మీరు అందరూ కూడా వచ్చి ఈ పూజలో పాల్గొని మరి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఉదయం 4 గంటలకే ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి అందరూ కూడా ఈ ట్రస్ట్లో ఉన్నటువంటి ట్రస్ట్ మెంబర్సు, మరి భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏర్పాట్లు కూడా మరి చేయించడం జరుగుతూ ఉంది. అలంకారాలు, ప్రసాదాలు మరి ఇవన్నీ కూడా ఉంటాయి. ఎంతో విశిష్టత ఉన్నటువంటి పర్వదినం కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.